Audio Jungle.
ఓటమి ఎరగని నాయకులని పోజులు కొట్టిన వాళ్ళు కూడా మట్టి కరవక తప్పలేదు నల్లగొండ జిల్లా బిడ్డల ధాటికనే మాటను కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయ దురంధరులుగా పేరుపడ్డ jana reddy గారు ఓటమి పాలైనారు. పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన వెంకటరెడ్డి గారు ఆయన ఓటమి పాలైనాడు. ఒక్క మీ హుజూర్ నగర్లో చావు తప్పి కన్నులోటపోయి ఆయన గెలిచినాడు uttam kumar reddy గారు. ఇక ట్రక్కు గుర్తు కొంత, టక్కు టమారా విద్యలు కొంత, ఆయనకు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి మూడు కోట్ల రూపాయలు కారులో కాల్చుకొని దొరికిపోయిన విషయం ఎవరు మర్చిపోలేదు. ఆయాల నల్గొండ జిల్లాలో ఇక్కడ నకిరేకల్ దగ్గరనే దొరికే కదా, సూర్యాపేట దగ్గర దొరికిండు. అప్పుడు కోదాడలో పోటీ చేస్తుండే, హుజూర్ నగర్లో పోటీ చేస్తుండే, కోదాడలో ఆయన భార్య పోటీ చేస్తూ ఉండే, సొంత కారులో మూడు కోట్ల రూపాయలతో అప్పుడే దొరికిండు. ఈసారి నేను ముఖ్యమంత్రి అయితా కదా అంటారు కదా, ఎల్లయ్యకి ఎడ్లు లేవు మల్లయ్యకి బండి లేదు, కానీ ఇద్దరు కలిసి ఢిల్లీకి బయలుదేరినట. అట్లా చంద్రబాబు నాయుడికి ఏమీ లేదు, ఈయనకేం లేదు, కానీ ఇద్దరం కలిసి దున్నేద్దాం ఏల్దాం అని చెప్పి డైలాగులు కొట్టి పాపం ఆరోగ్యం బాగాలేని సోనియా గాంధీని కూడా పట్టుకొచ్చి, ఎక్కడ తిరుగుతలేదు ఆమె పాపం రెండు మూడేళ్ల నుంచి, ఆమెను కూడా బలవంతంగా పట్టుకొచ్చి అమ్మా గెలిచిపోతున్నాం తెలంగాణలో అని చెప్పి ఒక ఈస్ట్ మన్ కలర్ సినిమా చూపెట్టి తీసుకొచ్చి పాపం ఆమెతో కూడా ప్రచారం చేయించినారు. నేను ఆనాడు చెప్పినాను, మన మిత్రులు కూడా అందరు చెప్పినారు, కాంగ్రెస్ పార్టీ విలువలకు తిలోదకాలిచ్చి నైతికత అన్న పదాన్ని మర్చిపోయి ఆగర్భ శత్రువైన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడిని మనం తరిమి తరిమి కొట్టిన చంద్రబాబు నాయుడిని మళ్ళీ పట్టుకొచ్చి భుజాల మీద ఎక్కించుకొని తెలంగాణలో ఒక కొత్త నాటకానికి తెరలేపింది. తెరలేపి కాలికి బల్పం కట్టుకొని చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఐదు వందల కోట్ల రూపాయలను తీసుకొని ఇక్కడ దాసోహమని ఆయన చేతికి మొత్తం తెలంగాణ కాంగ్రెస్ పార్టీనిచ్చి మూకుమ్మడిగా దాడి చేసిన కాంగ్రెస్ పార్టీలో ఉండే ఢిల్లీ నాయకత్వం నుంచి గల్లీ నాయకత్వం దాకా అడ్డగోలు మాటలు, అడ్డగోలు ప్రలోభాలు, అయిపోయినాం మేము, రేపు ఎల్లుండి వచ్చేసినాం ప్రభుత్వంలోకి అని ఎన్ని డైలాగులు కొట్టినా గుంపులు గుంపులుగా వచ్చిన వాళ్ళను తిప్పికొట్టి సింహం సింగల్గానే వస్తదనే నానుడిని kcr గారిని గెలిపించి రుజువు చేసినారు తెలంగాణ ప్రజలు. దేశానికే దిక్సూచిగా ఈ కొత్త రాష్ట్రమైన తెలంగాణను మలిచి ఈరోజు మనం రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు పోతే చాలామంది మాట్లాడినారు, ముందస్తు ఎన్నికలకు పోయిన వాళ్ళు ఎవరు గెలవలేదు, ఇందిరాగాంధీ అడ్డం పడ్డది, అటల్ బిహారీ వాజ్పేయి అడ్డం పడ్డాడు, ఎన్టీ రామారావు గారు, chandrababu naidu గారు అందరు కూడా ఓడిపోయినారు ముందస్తు ఎన్నికలకు పోతే, మీరెట్లా గెలుస్తారని చెప్పి ఎకసెక్కాలు చేసినారు. కానీ చరిత్రను తిరిగి రాసి తిరగరాస్తూ కొత్త చరిత్రను సృష్టిస్తూ అనాదిగా kcr గారు రెండు వేల ఒకటి నుంచి ఏ పద్ధతుల్లోనైతే సాహసంతో ధైర్యంతో పోయినారో అదే పద్ధతుల్లో మళ్ళీ ముందస్తు ఎన్నికలకు పోయి ఈసారి ఆనాడు రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు శాతం ఓట్లు వస్తే ఈసారి నలభై ఏడు శాతం ఓట్లు సాధించి, అందులో కూడా ఇప్పుడే మీరు చెప్పిన మాట వాస్తవం, ట్రక్కు గుర్తు వల్ల మనకు దాదాపు రెండు లక్షల పైచిలకు ఓట్లు మనకు తగ్గినాయి. అవి కూడా మన ఓట్లే నిజానికి. అవి కూడా కలుపుకుంటే యాభై శాతానికి పైగా ఓట్లతో అఖండమైన మెజారిటీతో మొత్తం నూట పంతొమ్మిది స్థానాల్లో ఎనభై ఎనిమిది స్థానాలంటే డెబ్బై ఐదు శాతం స్థానాలు సాధించి అద్భుతమైన మెజారిటీతో దాదాపు నాలుగింట మూడు వంతుల మెజారిటీతో బ్రహ్మాండంగా గెలిచి ఈరోజు తెలంగాణ ప్రజల హృదయాల్లో kcr కే స్థానం ఉన్నదో మనం తీర్పునివ్వడం, ప్రజల తీర్పునివ్వడం జరిగింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.